అక్కడ ఉందా అమ్మవారి దగ్గర? పదార్థం అవసరం లేదంటారు కదా.
ఎవరు?
అమ్మవారికి పదార్థం అనుకుంటే ఉంటుంది, లేకపోతే లేదంటారు కదా. ఈ పదార్థాలు ఇవన్నీ ఉంటాయా?
రెండు సమాధానం మీ దగ్గరే ఉంది కదా. అనుకుంటే ఉందన్నారు, అనుకోకపోతే లేదన్నారు.
అక్కడే మేము మేము డౌట్లో ఉన్నాం అన్నట్టు.
అది దర్శించిన వారు
ఇవేమో పదార్థాలు అవుతున్నాయి, వర్ణనలేమో పూర్తిగా పదార్థాలు పదార్థాలే ఉన్నాయి. మరి దేవుడు అనుకున్నప్పుడేమో మొత్తము శక్తిమాత్ రూపాలు అంటున్నాం మనము, అనుకుంటున్నారు మనకు ఆ విధంగా మనకు ఆ అనుభవం వస్తుంది.
దర్శించిన వాడికి తెలుస్తుంది, కానీ దర్శించిన వాడికి ఏం చెప్తే ఏమర్థం అవుతుంది?
గైడెన్స్, దర్శించడానికి గైడెన్స్
ధర్మంగా నడుస్తున్నామా, సత్యం మాట్లాడుతున్నామా,
నడుస్తుంది, మాట్లాడుతున్నాం.
ఇంకప్పుడు అదే తీసుకెళ్తుంది కదా, ఇంకేం అవసరం లేదు.
ఎప్పుడు తీసుకెళ్తుంది? ఇప్పుడు అంటారు కదా గురువులు అంటారు, ఇంకో జన్మ అంటారు, ఇంకో జన్మ అంటారు.
దాంట్లో లోపించి ఇందుట్లో లోపం ఉంటే
తెలిసి లోపం లేదనుకుంటాం మనం, అది కరెక్టే కదా.
ధర్మంలో లోపం అంటే మన ముఖం మనకు కనిపిస్తుందా?
మనం అనుకుంటున్నాం ఇన్నర్ కాన్షియస్ అనేది దేవుడు ఇంకంటే చేసిందే కదా. మనము ఏం తప్పు చేయలేదనుకున్నప్పుడు మనస్సాక్షి అంటాం, ఆత్మసాక్షి అంటాం. మరి ఆత్మసాక్షి చెప్తుంది కదా, ఆత్మ చెప్తుంది కదా మేము మీరేం తప్పు చేయలేదని చెప్పేసి.
అయితే అట్లాంటప్పుడు అవసరం లేదు, ఎక్కడికి వెళ్ళ అవసరం లేదు. నిరాకార పరబ్రహ్మను దర్శించవచ్చు. ఆత్మసాక్షి చెప్పినప్పుడు ఇంకా గురువు ఆత్మే, ఆత్మే గురువు.
అది గురువులు కావాలి కదా, ఒకరి వల్ల కాదు,
ఆత్మకు మించిన గురువు ఎవరు?
అది ఎత్తి చూపించాలి కదా గురువులు.